ఆర్పీలకు మూడు నెలల బకాయి జీతాలు వెంటనే చెల్లించాలి. జీతాలు చెల్లించకపోవడం అన్యాయం. మంత్రి నారాయణ గారు వెంటనే స్పందించాలి. మూడు నెలల బకాయి జీతాలు వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి.
మూడు నెలల బకాయి జీతాలు వెంటనే చెల్లించాలి.
Welcome to Politikos media. ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేరవేయడంలో కీలక పాత్ర వహించే రిసోర్స్ పర్సన్లు ఆర్పీలు గత మూడు నెలలుగా జీతాలు లేవంటూ విశాఖ జిల్లా కలెక్టర్ను కలిసి విన్నవించుకునేందుకు వీరంతా కూడా వచ్చారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు వాళ్ళ కలెక్టర్ గారి దగ్గరికి ఎందుకు వచ్చారు, ఏంటి మీ సమస్య?
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఎస్ లక్ష్మి. నేను ప్రెసిడెంట్, నేను యూనియన్ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నాను. మాకు మూడు నెలలుగా మాకు జీతాలు వేయట్లేదండి. మాకు గత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా క్రమంగా అన్నది జీతాలు మాకు అమౌంట్ వేయట్లేదు. అందరూ దీని మీద ఆధారపడి ఉన్న వాళ్ళమే చేస్తున్నాము, వర్కులు చేస్తున్నాము. వర్క్ బర్డెన్ కూడా చాలా ఎక్కువగా ఉంది సార్ మాకు. ఈ వర్కులు తగ్గించే ఇప్పుడు ఎనిమిది వేలు జీతానికి ఈ రోజుల్లో ఒక బట్టల షాప్లో చేసిన వాళ్ళు కూడా ఫిఫ్టీన్ థౌజండ్ ఇస్తున్నారు. మేము దానికంటే ఇన్ని సంవత్సరాలుగా మేము ఇందులో కట్టుబడి ఉండిపోయాం కనుక ఓ ఫార్టీ ప్లస్ వచ్చిన వాళ్ళు మేము బయటికి వెళ్ళి కష్టపడాలంటే సీనియర్టీ అడుగుతారు. మేము ఇందులో ఉండిపోయాము. మరి ఇందులో ఉన్న వాళ్ళకి మేము ఇంత గొడ్డు చాకరీ చేయించినప్పుడు మా జీతాలు మాకు నెల నెల వేయాలి కదా సార్. దాని గురించి అని లెటర్ ఇవ్వడానికి వెళ్తున్నాము. మేము లెటర్ ఇస్తేనే అమౌంట్లు వేస్తున్నారు. కాదు సార్, మేము ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము, మా మా మేము కష్టపడిన మా వేతనం కరెక్ట్గా మా నెల వచ్చిన పదో తారీఖు లోపు మాకు వేయమని మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాము. ఎండి గారికి, మీ పీడీ గారికి, వీళ్ళందరికీ, మన నారాయణరావు గారికి కూడా చెప్తున్నాము. ఈ విషయాన్ని గమనించి ప్రభుత్వం మా అమౌంట్లు మాకు వేయించవలసిందిగా, నాలుగు నెలలు అయితే ఒక నెల కాదు, ఐదు నెలలు అయితే ఒక నెల కాదు, క్రమంగా ప్రతి నెల మా అమౌంట్ అనేది మా ఎనిమిది వేల జీతం మా వ్యక్తిగత అకౌంట్లకు ట్రాన్స్ఫర్ చేయమని ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నామండి. దీని తరపున మాట్లాడడానికి వచ్చింది.
చెప్పండి, జిల్లా వ్యాప్తంగా ఎంతమంది మొత్తం ఆర్పీలు ఉన్నారు, ఏంటి మీ సమస్య?
మేము జిల్లా వ్యాప్తంగా ఒక పదకొండు వందల మంది ఆర్పీలు ఉన్నామండి. పదకొండు వందల మంది ఆర్పీలతోని పని అయితే చక్కగా చేయించుకుంటారు. కానీ మంత్లీ మంత్లీ కూడా మేము శాలరీస్ ఒక మూడు నెలలు పెండింగ్ అయిపోతే మళ్ళీ వచ్చి కలెక్టర్ ఆఫీస్కి కానీ, మున్సిపల్ ఆఫీస్కి కానీ, లేకపోతే ఎండీ గారి దగ్గర కానీ వెళ్ళి లెటర్లు ఇచ్చుకుంటేనే ఒక నెల వేస్తున్నారు. ఇలా ఇంత పెండింగ్ శాలరీస్ వాళ్ళ దగ్గర పెట్టుకుంటే మేము ఎలా బతుకుతాము? గవర్నమెంట్ దేనికి పని చేయించుకుంటున్నారు? ఎనిమిది వేల దగ్గరికి వచ్చేసరికి డబ్బులు లేవా గవర్నమెంట్ దగ్గర? అందరికీ వేస్తున్నారు కదా. మంత్ వచ్చేసరికి అందరికీ క్రెడిట్ అయిపోతున్నాయి. ఒక మేమేం పాపం చేసాం అంటే గ్రౌండ్ లెవెల్లో మీ పథకాలు ప్రతి ఒక్కటి కూడా మహిళలకి వాళ్ళ కుటుంబ సభ్యులకి చేరవేయడమే మా పాపం అయిపోతుందా? మీరు ఏం చెప్పినా ఈరోజు మొన్న యోగాంధ్ర జరిగిందంటే యోగాంధ్రలోని మైనర్ మేజర్ పార్ట్ అంతా కూడా ఆర్పీలదే.
దగ్గర దగ్గర నెల రోజులు బట్టి మాకు నిద్ర లేదు. ఒక రెండు రోజుల నుంచి ముందు రోజు నైట్ అయితే నైట్ మొత్తం నిద్ర లేకుండా జనాల్ని మేము మోటివేషన్ చేసి తీసుకుని వెళ్ళాం. ఇంత చేస్తున్నప్పుడు మా శాలరీస్ ఎంత అండి? ఎనిమిది వేలు. ఎనిమిది వేలు కూడా మాకు వెయ్యకపోతే ఇంకెందుకండి? ఆ ఎనిమిది వేలు కూడా కటింగ్లే. ఆన్లైన్ అప్డేషన్ చేస్తే కానీ ఎనిమిది వేలు కూడా మాకు కరెక్ట్గా రాదు. కాబట్టి మనిషికి ఒక ఆరేసి వేలు ఏడేసి వేలు వస్తుంది. ఈ శాలరీలు కూడా మాకు మంత్ వస్తారు కరెక్ట్గా వేయకపోతే ఎలా బతకాలి మేము? ఎలా బతకాలి చెప్పండి? ఎక్కడైనా ఒక్క రూపాయి ఆర్పి ఎక్కడైనా లంచాలు తీసుకున్నారు, కమిషన్ తీసుకున్నారు, లేనిపోయినవన్నీ పుట్టిస్తారు. ఎందుకు ఇవన్నీ మా మీద? మేము గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్కి మేము వర్క్ చేసుకొని వెళ్ళిపోయేవాళ్ళము. ఏ పథకాలు ఉన్నా మా ఎవరైతే మా గ్రూపుల్లో సభ్యులు ఉంటారో వాళ్ళకి కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ప్రతి పథకాన్ని వాళ్ళు ఎలిజిబుల్ అయ్యే ఉంటే ప్రతి పథకాన్ని వాళ్ళకి చేరవేస్తున్నాము. ఇంత ప్రభుత్వానికి మేము కష్టపడి పని చేస్తున్నాం. కాబట్టి దయుంచి ఒకసారి ఆలోచించండి. మాది మీరు అనుకుంటే పెద్ద విచిత్రం కాదు ఎనిమిది వేలు జీతం నెలకేసేయడం. దయించి మేము చెప్తున్నాం ఏంటంటే నెలకు మటుకు ఖచ్చితంగా మా ఎనిమిది వేలు జీతం మా అకౌంట్లలో క్రెడిట్ చేయవలసిందిగా మేము ఎండి గారికి, నారాయణ గారికి, సీఎం గారికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
ఏ రకమైన విధులు నిర్వహిస్తుంటారు విధులకు?
సార్ మేము ఆర్పీనండి. నేను జోన్ ఎయిట్లో పనిచేస్తున్నాను, శ్రీనివాస్ నగర్కి సంబంధించి. సో మాకు మేము గ్రౌండ్ లెవెల్లోనే ఎంత కష్టపడి ప్రతి వాళ్ళకి కూడా, ప్రతి మహిళలకి మేము చేరవేస్తున్నాం గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలన్నీ. మేము చేరవేయకపోతే గ్రౌండ్ లెవెల్లో అసలు గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేసింది ఏది కూడా వాళ్ళకి వెళ్ళదండి. మేము అంత కష్టపడి మేము వర్క్ చేస్తున్నప్పుడు మాకు శాలరీలు కూడా ఇన్ టైంలో వేస్తున్నాయి కదండి, మేము కూడా వర్క్ చేయగలుగుతాం. దయచేసి గవర్నమెంట్ దీనికి మాకు రెస్పాండ్ అయ్యి ఇమీడియట్గా కొంచెం మాకు శాలరీలు మా వ్యక్తిగత ఖాతాల్లోకి వేయవలసిందిగా మేము కోరుకుంటున్నాం అండి.
మేడం చెప్పండి, చాలా మంది దాదాపు విశాఖ జిల్లాకు సంబంధించి వెయ్యి మంది వరకు ఉన్నారన్నారు. మూడు నెలల నుంచి జీతాలు లేకపోవడం కారణం ఏమైంది?
అదే మాకు అర్థం అవ్వట్లేదండి. ఇప్పుడు ఆశాలకి రెండు నెలలు బకాయించారు, తర్వాత అంగన్వాడీలకి బకాయిలు ఉంచుతున్నారు, వివోఏలకి బకాయిలు ఉంచుతున్నారు, ఆర్పీలకి బకాయిలు ఉంచుతున్నారు. చిన్న తక్కువ జీతం తీసుకొని క్షేత్రస్థాయిలో మొత్తం ప్రజలకు అందుబాటులో ఉండే వాళ్ళందరికీ వేతనాలు బకాయిలు ఉంచుతున్నారు. పర్మనెంట్ ఎంప్లాయీస్కి, ఐఏఎస్లకి, ఐపీఎస్లకి, లేకపోతే మినిస్టర్లకి, చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ జీతాలు ఏం బకాయిలు లేవండి, వాళ్ళకి సక్రమంగా వేతనాలు పడుతున్నాయి. మరి తక్కువ వేతనాలు పొందిన మాకెందుకు బకాయి ఉంచుతున్నారు? డబ్బులు లేకపోతే అందరికీ లేకపోవాలి కదా. మరి డబ్బులు ఉన్నప్పుడు అందరికన్నా ముందు మాకు వేయాలి. తక్కువ జీతం ఎక్కువ పని చేస్తున్నాం కాబట్టి ముందు మాకు వేసి మిగతా వాళ్ళందరికీ వేయాలి. మొన్న కలెక్టర్ గారికి ఆశాలకి జీతాలు రెండు నెలల నుంచి పడలేదు అంటే కలెక్టర్ గారు డిఎంఎండ్హెచ్ఓ గారిని, తర్వాత ఏమో ట్రెజరీ ఆఫీసర్ని పిలిచి డిఎంఎండ్హెచ్ఓ ఆఫీస్లోంచి ఏ బిల్లు వచ్చినా అన్ని బిల్లులు ఆపండి, ముందు వేతనాలు బిల్లు వేయండి అని చెప్పి స్పష్టమైన డైరెక్షన్ ఇచ్చారు. ఆ రకంగా సీఎం సీఈఓ గారు, స్టేట్ సీఈఓ ఎందుకు ఇవ్వరు?
తర్వాత మినిస్టర్ గారు ఎందుకు ఇవ్వరు, లేకపోతే ముఖ్యమంత్రి గారు ఎందుకు ఇవ్వరు? అసలు వేతనాలు పని చేయించుకొని వేతనం ఇవ్వకపోవడం మన దేశంలోనేనండి. ప్రపంచంలో ఎక్కడ ఇలాంటి దిక్కుమాలిన వ్యవస్థ లేదు. మీరు అమెరికా చూడండి, జర్మనీ చూడండి, లండన్ చూడండి, ఎక్కడికైనా పని చేయించుకుంటే ఖచ్చితంగా వేతనం వేస్తారు. ముందే ఒక రోజు ముందే పడిపోద్ది. మన దగ్గర ఏంటి నెలల తరబడి వేతనాలు పెండింగ్ ఉంటే అలో లక్ష్మణ అని ఏడాలి, మాకు మా జీతాలు మాకు ఇవ్వండి అని. ఇంతకుముందు మేము ధర్నాలు, మా వేతనాలు పెంచండి, మాకు కనీస వేతనాలు ఇవ్వండి అని ధర్నా చేసేవాళ్ళం. ఇప్పుడు మాకు ఇస్తున్న వేతనాలు సక్రమంగా ఇవ్వండి అని. ఆ ఇచ్చిన వేతనాల్లో కూడా బోల్డ్ అని కొర్రీలు. వివోఏలకు ఒకలాగా, ఆర్పీలకు ఒకలాగా. వివోఏలకు వర్క్ డన్ లేదు, ఆర్పీలకు వర్క్ డన్. ఆర్పీలు చేసే పనిలో అసలు ఈ వర్క్ డన్ సిస్టమే తీసేయాలండి. వాళ్ళకి ఒక పని చెప్తారండి, మొత్తం గవర్నమెంట్కి సంబంధించిన ఏ పనున్నా ఆర్పీ లేకుండా అవ్వదు. అలాంటి వాళ్ళకి వర్క్ డన్ పెట్టి హింస పెట్టి ఆ జీతం కూడా కట్ చేసి మొత్తం నానా బాధలు పెడుతున్నారు, మానసికంగా, శారీరకంగా. తర్వాత అసలు విలువ లేకుండా ఇంత హింస పెట్టడం సరైనది కాదు. మూడు నెలల నుంచి వేతనాలు లేకపోతే మేము ఏ రకంగా మా విధులు నిర్వహిస్తాం? మాకు మన మనసులో ఎంత కష్టం ఉంటుంది, ఎంత బాధ ఉంటుంది. ఓ రూపాయి ఖర్చు పెట్టుకోవడానికి ఉండదు, స్కూల్ ఫీజు కట్టడానికి ఉండదు, ఒక ఈఎంఐ కట్టడానికి ఉండదు, పిల్లలు అడిగితే ఒక రూపాయి చేతిలో పెట్టడానికి ఉండదు. ఇంత హింస పెట్టి మా చేత పని చేయించుకోవాలా? వేతనాలు సక్రమంగా వేయండి. ప్రతి ప్రభుత్వం యొక్క కనీసమైన విధి, రాజ్యాంగం కూడా అదే చెప్పింది, పని చేసిన వాళ్ళకి వేతనాలు వేయాలి, కనీస వేతనాలు ఇవ్వాలని సుప్రీంకోర్టు చెప్తుంది. అయినా ఏవి మన గవర్నమెంట్లకు పట్టవు. వాళ్ళ పెన్షన్లు వాళ్ళ జీతాలు పెంచుకోవడానికి ప్రత్యేకమైన కమిషన్లు వేసుకుంటారు. మొన్న అయ్యన్న పాత్రుడు గారి ఆధ్వర్యంలో ఎమ్మెల్యేల జీతాలు, మంత్రుల జీతాలు, ముఖ్యమంత్రి గారి జీతాలు, ఎలవెన్సులు పెంచుకోవడానికి ఒక ప్రత్యేకమైన కమిటీ వేసుకున్నారు. ఏ మా వేతనాల కోసం ఒక కమిటీ వేసారా? మా జీతాలు సక్రమంగా వస్తున్నాయా లేదని ఒక రివ్యూ, ఇన్నిట్ల మీద రివ్యూ జరుగుతుంది కదా. లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తెల్లారు లేస్తే వైజాగ్లోనే ఉంటారు. ఒక్కసారైనా వేతనాలు సక్రమంగా పడుతున్నాయా లేదా అని ఒక్క రివ్యూ చేశారా? చాలా అన్యాయంగా ఉందండి. కాబట్టి తక్షణం మా వేతనాలు చెల్లించాలి. లేని పక్షంలో మేము రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాకి వెళ్తాము, ఇక్కడ కూడా పెద్ద ఎత్తున ధర్నాకు వెళ్తాము, అవసరమైతే మేము సమ్మెకు కూడా వెళ్తాము. మా వేతనాలు చెల్లించాలి, మా వేతనాలు పెంచాలి.
ప్రభుత్వ పథకాలను నేరుగా ఇంటింటికి ప్రతి మహిళ వద్దకు వెళ్ళి ఆ ప్రభుత్వ పథకాల గురించి వివరించి సంక్షేమం అందుతుందా లేదా అనే విషయాలు పర్టికులర్గా రోజువారీ గమనించి తమకే మూడు నెలలుగా బకాయిలు పెట్టడం తీవ్రమైన అన్యాయం అని తక్షణమే విశాఖ జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆర్పీలందరికీ కూడా వేతనాలను విడుదల చేయాలని వీరంతా డిమాండ్ చేస్తున్నారు. ఇదే అంశంపై కలెక్టర్ కోరేందుకైతే ఈ విశాఖ జిల్లా కలెక్టరేట్కు మహిళలంతా వచ్చారు. కలెక్టర్కు తమ సమస్యను విన్నవించుకున్నామని, త్వరగా ఈ సమస్య పరిష్కారానికి ప్రభుత్వ అధికారులు, మంత్రులు కృషి చేయాలని వీరంతా కోరుతున్నారు. లేని పక్షంలో తీవ్రస్థాయిలో ఉద్యమించేందుకు కూడా వెనుకాడబోమని వీరంతా హెచ్చరిస్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ జిల్లా కలెక్టరేట్ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.